To global channel Jayanthi Amirisetti. మనం ట్రిప్స్ అండ్ కుకింగ్ ఛానల్కి స్వాగతం. మనము ఇంట్లో అక్వేరియం పెట్టుకుంటాం కదా, దాంట్లో చేపలు వేస్తే ఎంత మనం ఫ్రెష్గా నీళ్లు పడుతున్నా తీసి మళ్ళీ మంచి ఫ్రెష్ వాటర్ పోస్తున్నా, మంచి మేత టయానికి మేత వేస్తున్నా చేపలు కొన్ని డ్యామేజ్ వచ్చి చనిపోతుంటాయి. మనం అందం కోసం ఎక్వేరియం పెట్టుకుంటాం ఇంట్లో. పెట్టుకుంటే అక్వేరియంని ఇంట్లో చేపలు అందం కోసం పెంచుకుంటుంటాం, చనిపోతూ ఉంటాయి. అప్పుడు మనకి బాధ కలుగుతూ ఉంటుంది, చేపలన్నీ చనిపోతున్నాయి ఏందబ్బా అని. చేపలు చనిపోవటానికి ఒత్తిడి, అది అక్వేరియం చిన్నగా ఉంటే చేపలు ఫ్రీగా కదలలేవు. అన్ని చేపలు ఒకే దగ్గర ఉండి ఒత్తిడి పెరుగుతుంది ఆ చేపలకి, అక్వేరియం చిన్నది కావటం వలన. అందుకని అక్వేరియంలో ఉంచిన చేపలు ఒకదానికొకటి అనుకూలంగా లేనప్పుడు చేపలు చ చనిపోయే రే రేటు కూడా ఎక్కువగా ఉంటుంది. కా అందుకని చేపలు కొనే ముందు వాటి ప్రవర్తన అంటే లోపల ఫైటింగ్ చేసుకుంటాయి చేపలు, ఒకదానికొకటి ఒద్దిక లేక తన్నుకుంటుంటాయి, తన్నుకొని చచ్చిపోతుంటాయి చేపలు. మనం కొనేటప్పుడే వాటిని చూసి కొనుక్కోవాలా. అతిగా ఆహారం కూడా చేపలకి పెట్టకూడదు, అవి చచ్చిపోతాయి అతిగా ఆహారం పెట్టినా కూడా. అందుకని చేపలు చనిపోతుంటాయి. చేపలు అక్వేరియంలో చేపలు చనిపోవడానికి ఇంకో కారణం కూడా ఉంది. సూక్ష్మజీవులు, బ్యాక్టీరియా, వైరస్ అవన్నీ వచ్చి ఇన్ఫెక్షన్ కారణం కూడా చచ్చిపోతుంటాయి చేపలు. అంత చేపలకి మనం ఎప్పుడు ఆహారం ఏ మీడియం ఎప్పుడు మీడియంగానే వేయాలి చేపలకి. నీటి నిర్వహణ సరిగా లేకపోవటం వలన, వెలుతురు సరిగా లేకపోవటం వలన, ఆహారం సరిగా అందించలేకపోవటం వలన చేపలు చనిపోతుంటాయి. చేపలు చనిపోతూ ఉంటాయి. కొన్ని రకాల చేపలకు పుట్టుకతోనే సమస్యలు ఉంటాయి. ఇవి అక్వేరియం వేగంగా చనిపోయేందుకు అవకాశం ఉంది. పుట్టుకతోనే ఉన్నందువలన అవి చనిపోవటం కారణమవుతాయి. నెలకు ఒక్కసారి క్రమ పద్ధతిగా నీళ్ళన్నీ చేయాలి. లైక్ చేయండి, షేర్ చేయండి.